నెలగా లేని వర్షం నిన్న కొద్దిగా స్టార్ట్ అయ్యి ఇవాళ పెద్ద మొత్తంలో స్టార్ట్ అయింది తెలంగాణ వ్యాప్తంగా, ఇటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా కొన్ని ప్రాంతాలలో. ఆ వర్షం వల్ల కొద్దిమంది రైతులకు నష్టం ఉంది, కొద్దిమంది రైతులకు లాభాలు ఉన్నాయి. అవి ఏ విధంగా అంటే ఇప్పుడు కొద్ది పత్తి చేనులకు వాటర్ లేకపోవడం, మిరప చేనులకు వాటర్ లేకపోవడం, చెరువులలో నీళ్ళు లేకపోవడం, కొద్దిమంది పొలాలు పెట్టి కాలువ మీద నమ్ముకున్న వాళ్ళు కొద్దిగా పొలాలు ఎండిపోవడం, వీళ్ళందరికీ లాభదాయకంగా ఉంటుంది ఈ వర్షం మాత్రం. ఇక కొద్దిమంది ఎట్లుంటుందంటే అధికంగా నీళ్ళున్న వాళ్ళకు ఈ వానలు వచ్చి కొద్దిగా మునిగిపోవడాలు, చెరువు కింద ఉన్న పొలాలు మునిగిపోవడాలు జరుగుతాయి. ఇక గొర్రెలు కాసుకునే రైతులు, మేకలు కాసుకునే రైతులకైతే ఇక ఇవి మేయవు కనుక కొద్దిగా ఇబ్బందే. దొడ్డి మొత్తం పదునుతో ఉంటుంది, బురదతో ఉంటుంది కనుక వీరికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. మరి ఏదేమైనా వర్షాకాలం ముసురుతో కూడుకున్నదే జరిగింది ఇది. మొత్తానికైతే ఇంకా 3 రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా వాతావరణం శాఖ వారు చెప్పడం జరుగుతుంది. ఇవాళ మాత్రం భారీ మొత్తంలో వర్షాలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మొత్తానికైతే తెలంగాణ ప్రాంతంలో అన్ని ప్రాంతాలలో, తెలంగాణలోని అన్ని ప్రాంతాలలో వర్షం కురుస్తుందనేది మనకు స్పష్టంగా తెలుస్తున్నది.